Hi, hello, welcome to my channel thoughtsonfood. So ముందు వీడియో చూసారా? యాక్చువల్లీ నేను వీక్ అంతా కూడా హెల్దీ డైట్ చేద్దాము అనుకున్నాను. సో వన్ వీక్ ఫుల్గా హెల్దీ డైట్ చేస్తున్నాను. అందులో డే వన్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు చూడండి. ఇదేమో day two బ్లాగ్ అనమాట. సో యాక్చువల్లీ డే వన్లో నేను ఇడ్లీ రవ్వ అయితే చూపించాను. అది మల్టీ millets ఇడ్లీ రవ్వ అనమాట. సో నేను ఆ రోజు నానబెట్టి చూపించాను డే వన్లో. ఈరోజు నేను ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటున్నాను దీంతో. సో ఇదనమాట నేను ఫర్మెంటేషన్కి పెట్టేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇడ్లీ ఇడ్లీ పిండి అయితే మనకి రెడీగా ఉంది వేసుకోవడానికి. సో నాకెంత కావాలో అంతే ఉంచుకొని రిమైనింగ్ అంతా కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో ఈ మల్టీ millets ఇడ్లీ రవ్వని మనం టూ డేస్ అయితే వాడుకోవచ్చు. సో నేను టూ డేస్కి సరిపడిందే నేను వేసుకున్నాను అనమాట ఇడ్లీ పిండి. ఇందులో సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీకి ఏంటంటే కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి అలాగే శనగలు. సో రెండు మిరపకాయలు వేసేసి ఒక డ్రాపే ఆయిల్ యూస్ చేశాను. మనం no oil no sugars use చేస్తున్నాము. సో డీప్ ఫ్రైస్ ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలో అలా యూస్ చేయను నేను ఈ వన్ వీక్ వరకు. తర్వాత రిజల్ట్ని బట్టి నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు నేను కొబ్బరి చట్నీకి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక చిన్న ముక్క అల్లం కూడా వేశాను, అలాగే కరివేపాకు కూడా. పోపు పెట్టుకోవట్లేదు, పోపుకి మళ్ళీ ఆయిల్ పడుతుంది కదా. సో అది బాగా వేపేసుకొని చట్నీకి పక్కన పెట్టేసుకొని వాకింగ్కి అయితే వెళ్ళాను. నేను around three thousand five hundred వరకు స్టెప్స్ వాకింగ్ చేశాను. ఇది మార్నింగ్ చేశాను వాకింగ్, అండ్ ఈవినింగ్ కూడా చేశాను, అది కూడా ఇంక్లూడ్ చేస్తాను ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంటికి వచ్చేసి వాటర్ ఏమో బాయిల్ చేసుకుంటున్నాను. బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాక moringa పౌడర్ అంటే మునగాకు పౌడర్ని ఒక స్పూన్ అందులో వేసేసి బాగా కలిపెట్టి కొంతసేపు పక్కన ఉంచేసాను. వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం గోరువెచ్చగా అయినాక తాగుదామని. ఈ లోపల ఇడ్లీ పెట్టేసుకున్నాము. ఆల్రెడీ సాల్ట్ వేసి పిండిని అయితే కలిపెట్టేసుకున్నాము, మల్టీ millets పిండి. సో ఇప్పుడైతే ప్లేట్స్కి, ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నెయ్యి రాసేసి తర్వాత ఇడ్లీ పిండి వేసేసుకోవడమే. సో ఆయిల్ యూస్ చేయము, నెయ్యి యూస్ చేస్తాము. నెయ్యి ఏంటంటే గుడ్ ఫ్యాట్స్ కాబట్టి మంచిదే, మరి ఓవర్గా కాదు కదా, మనం కొంచెమే యూస్ చేస్తున్నాం, నో ప్రాబ్లం. సో ఇప్పుడైతే ఇడ్లీ వేసేసుకుంటున్నాను. సో మన వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందు ముందు వస్తూ ఉంటాయి. Keep watching my channel and please subscribe my channel. Thank you.
సో ఇప్పుడైతే రెండు ప్లేట్లకి ఇడ్లీలు పెట్టేసుకున్నాను. ఇడ్లీ కుక్కర్లో వాటర్ పోసేసి అందులో కొంచెం చింతపండు వేసేసాను అనమాట. సో స్టీల్ది కదా, అందుకని గార పట్టకుండా ఉంటుందని. సో అందులో ఈ టూ ప్లేట్స్ కూడా పెట్టేస్తాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసి అరౌండ్ ట్వంటీ మినిట్స్ వరకు ఉంచేసాను. నెక్స్ట్ అయితే ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యింది. సో moringa పౌడర్ juice ఏమో ఇందులో గ్లాస్లోకి వేసేసుకొని తాగేయడమే. సో స్ట్రెయిన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం నలక నలకగా ఉంటుంది కదా. సో అదంతా స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి, ఓన్లీ వాటరే వస్తుంది. సో వాటర్ అయితే తాగేయడమే, గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. మునగాకు పౌడర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. దీనివల్ల మనం weightloss కూడా అవుతాము అండ్ థైరాయిడ్ కూడా ఇది యూస్ఫుల్ అవుతుంది. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఏమో మొలకలకి ఇక్కడ నేను పెసలు నానబెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు పెసలు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసేసి మంచినీళ్ళు పోసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇది మార్నింగే చేశాను కాబట్టి నైట్కి మనం ముడి కట్టి పెట్టుకోవచ్చు. అప్పుడు నెక్స్ట్ రోజుకి మనకు మొలకలు అవుతాయి. నెక్స్ట్ మన ఇడ్లీ కూడా అయిపోయింది. సో ప్లేట్లోకి అయితే ఇడ్లీ తీసుకుంటున్నాను. మంచిగా సాఫ్ట్గా వచ్చాయి. అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం క్యారెట్స్. సో అలా తీసుకున్నాను నా బ్రేక్ఫాస్ట్ అయితే. సో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయాక లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చిక్కుళ్ళు ఇవేంటంటే నేను ముందుగానే వాటర్లో సాల్ట్ వేసి హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసి నానబెట్టేసి తర్వాత నీట్గా క్లీన్ చేసుకొని ఒలిచేసుకున్నాను. తర్వాతే యూస్ చేస్తున్నాను, ఎందుకంటే వాటికి పెస్టిసైడ్స్ ఉంటాయి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను ఈ విషయాన్ని. ముందు వీడియోలో దీన్ని ఫ్రై చేశాను, చిక్కుడుకాయ ఫ్రై. ఇందులో అయితే టమాటో వేసి చిక్కుడుకాయ టమాటో ముద్దగా వండుతున్నాను కూర, బాగుంటుంది. ఇదైతే ట్రై చేయండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపంతా వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై అయిపోయాక టమాటో వేసుకోవాలి. సో చాలా ఈజీ ప్రాసెస్. మనం కుక్కర్ పెట్టేసామంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో కొంచెం ఉల్లిపాయలు కూడా వేగాక టమాటో కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. సో పసుపు లాస్ట్కి వచ్చేసింది, సో అందుకే తీసి తీసి వేస్తున్నాను అనమాట. తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతుంది. టమాటో మగ్గాక మనం చిక్కుళ్ళు వేసుకోవచ్చు. సో ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసాను. తర్వాత టమాటో ఏమో మగ్గిపోయి ఉంటుంది చూస్తే. సో మనం ఒలిచి పెట్టుకుంటాం కదా చిక్కుళ్ళు, అవి కూడా వేసేసుకోవడమే. యాక్చువల్లీ చిక్కుళ్ళు సీజను ఇప్పుడు ఎక్కడ చూసినా అవే ఉంటున్నాయి చిక్కుడుకాయలు.
సో ఇప్పుడైతే చిక్కుళ్ళు వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం కారం కూడా వేసేసుకుందాము. కారము ఇంకా ధనియాల పొడి ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఒక స్పూన్ కారం అయితే యూస్ చేశాను, అది సరిపోయింది కారం అయితే. సాల్ట్ సరిపోలేదు, నెక్స్ట్ చూపిస్తాను, కొంచెం యాడ్ చేశాను నెక్స్ట్. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, తర్వాత ధనియాల పొడి. సో ధనియాల పొడి ఏంటంటే ఇది హోమ్ మేడ్ ధనియాల పొడి, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. అది కూడా వీడియోలో ఉంటుంది, మన ముందు వీడియోస్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అని. ఇప్పుడు ఆ పొడి అయితే వేసేసుకున్నాను. Nearly one and half spoon వరకు వేసాను ధనియాల పొడి. సో అది కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తర్వాత మనకు సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్ పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. సో బాగా నీట్గా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను కుక్కర్కి. తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చేసాక బాగా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి, నీట్గా మగ్గిపోయి ఉంటుంది. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఒకసారి టేస్ట్ అయితే చూశాను. సో నాకేంటంటే కారం సరిపోయింది, సాల్ట్ సరిపోలేదు. సో సాల్ట్ అయితే యాడ్ చేశాను నెక్స్ట్. ఇంకా ధనియాల పొడి ఏం యూస్ చేయనక్కర్లేదు, నేను వేసిన ధనియాల పొడి నాకు సరిపోయింది. సాల్ట్ ఒకటే సరిపోలేదు, సో సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మగ్గించుకోవాలి, దగ్గర పడేదాకా. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపెట్టేసుకొని తర్వాత ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. మన చిక్కుడుకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్లేట్లోకి రైస్ పెట్టేసుకొని మా కూర అయితే వేసేసుకుందాం, చిక్కుడుకాయ కూరని. సో ఇవాళ లంచ్ అయితే చిక్కుడుకాయ టమాటా అనమాట. సో అదొక కర్రీ చేశాను, సో అది సరిపోతుంది. ముద్దగా వండాం కదా, అది సరిపోతుంది. కర్రీస్ ఎప్పుడు మనం డబల్ టైమ్స్ తీసుకోవాలి రైస్ కన్నా, సో అందుకని ఎక్కువగానే తీసుకున్నాను. సో కీరా కూడా ఇక్కడ ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. సో కీరా కూడా తినేసాను లంచ్లోకి అయితే. సో నెక్స్ట్ అయితే ఇలా నా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని తిన్నాను కదా. ఈవినింగ్ వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను, దాని బిఫోరే నేను డ్రై ఫ్రూట్స్ అయితే మార్నింగ్ నానపెట్టాను. సో స్ట్రాబెర్రీస్ ఉన్నాయి ఇంట్లో, సో ఇవన్నీ మిక్స్ చేసి చేద్దాం అనుకున్నాను. కొంచెం చప్పగానే అనిపించింది, అంటే మనం మిల్క్ ఏం వేయలేదు ఇక్కడ, నార్మల్ వే. సో బాదము, వాల్నట్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వేసాము. ఇంకా ఒక రెండు స్ట్రాబెర్రీస్ ఏమో కట్ చేసి వేసి వాటర్ వేసి బాగా గ్రైండ్ చేసాను, మిక్సీ చేశాను. తర్వాత వచ్చి ఒక గ్లాస్ దాంట్లోకి తీసుకున్నాను. ఇందులో తేనె యాడ్ చేశాను, అయినా కూడా కొంచెం చప్పగానే అనిపించింది. సో నో ప్రాబ్లం, నేను అలాగే తాగేశాను, బాగానే అనిపించింది. కొంచెం చప్పగా ఉన్నా తాగలుగుతాము. సో ఏంటంటే నేను నాకు కొత్త ఇది, నేను స్ట్రాబెర్రీ వేసి ఇలా డ్రై ఫ్రూట్స్తో juice చేయడం. సో ఒక స్పూన్ తేనె అయితే వేసాను. ఇంకా ఖర్జూరము అలాగే బ్లాక్ రైజిన్స్ ఇవన్నీ వేసుకోవచ్చు. నేను ఖర్జూరం అవన్నీ యూస్ చేయలేదు, తేనె అయితే యూస్ చేశాను. అవన్నీ వేసుకుంటే ఇంకేమన్నా టేస్ట్ మారేదేమో. ఖర్జూరము, బ్లాక్ రైజిన్స్, ఇంకా అంజీరు ఇవన్నీ వేసుకుంటే కొంచెం తీయగా అనిపిస్తుంది. నేను అవన్నీ వేయలేదు ప్రజెంట్ అయితే. తర్వాత ఇది తాగేద్దామని చెప్పి తాగేస్తున్నాను. సో ఏంటంటే నట్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, ఫుల్లీ గ్రైండ్ అవ్వలేదన్నమాట. బాగుంది అలా తింటా తాగుతూ ఉంటే. నెక్స్ట్ ఏమో ఇంకా వాకింగ్కి అయితే వెళ్దాము అనుకున్నాను. Morning around three thousand five hundred వరకు స్టెప్స్ వాకింగ్ చేశాను. ఇప్పుడైతే నేను నా టార్గెట్ ఏంటంటే రోజు కూడా సిక్స్ థౌజండ్ అబోవ్ చేయాలి అనుకున్నాను. తర్ అదేంటంటే మార్నింగ్ త్రీ ఫైవ్ అయిపోయింది కదా, సో రిమైనింగ్ ఇప్పుడు కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇంకైతే వెళ్ళిపోతున్నాను వాకింగ్కి. సో ఇక్కడ ఏంటంటే ఇది ఫస్ట్ టైం వెళ్తున్నా ఇక్కడికి నేను. పార్క్ ఉంది ఇక్కడ. సో పార్క్ ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్దాం వెళ్దాం అనుకొని కొంచెం దూరం అనమాట మేము ఉండే దగ్గర నుంచి. సో అందుకని ఎప్పుడు వెళ్ళలేదు. ఈరోజు ట్రై చేద్దాము అని చెప్పేసి వెళ్ళాను. నాకు నచ్చింది, బాగుంది. సో కొంచెం ఎక్సర్సైజ్ అలాంటివి కూడా చెయ్యొచ్చు అనమాట మనము. నెక్స్ట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చపాతీ టూ చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఆఫ్టర్నూన్ చేసుకున్న చిక్కుడుకాయ కర్రీ దీంట్లోకి ఉంది, ఇంకేం కర్రీ ప్రిపేర్ చేయలేదు. యాక్చువల్లీ జొన్న రోటీస్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఇంకా టైం అయిపోతుంది. సెవెన్ ఓ క్లాక్ బిఫోరే మనం డిన్నర్ అయితే ఫినిష్ చేద్దామని చెప్పేసి నేను గబగబా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కొంచెం జొన్న రొట్టెలు అయితే కొంచెం టైం పడుతుంది. సో ఇది నార్మల్ గోధుమ పిండే కాబట్టి ఈజీగా అయిపోతుందని ఇదైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చపాతీస్ షేప్స్ అయితే అటు ఇటుగా ఉంటాయి, కొంచెం ఏమనుకోకండి, అవి రౌండ్గా రావు నాకు. యాక్చువల్లీ నేను ఇలా చేయడమే గ్రేట్. బిఫోర్ మ్యారేజ్ బిఫోర్ అయితే ఇది కూడా లేదు, అసలు చపాతీయే నేను ఎప్పుడూ చేసింది లేదు. బట్ ఆఫ్టర్ ఒక past one and half year నుంచే లేండి నేను నేర్చుకోవడం స్టార్ట్ చేశాను ఇవన్నీ. అండ్ ఇప్పుడైతే పర్వాలేదు, నేను తినగలేలాగే చేసుకుంటున్నాను. పర్వాలేదు, కొంచెం వచ్చు వంటలు. ఇప్పుడైతే ఇవి చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను విత్ గీతో, నెయ్యితోనే. సో చపాతీ రెండు వైపులా కూడా నెయ్యి రాసేసుకుంటున్నాను. సో బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. మళ్ళీ ఎక్కువ నెయ్యి యూస్ చేయకూడదు, లైట్ లైట్గా అలా రాసేస్తే బాగుంటాయి, టేస్టీగా అనిపిస్తాయి. సో ముందు వీడియోస్ కూడా చూడండి, నచ్చుతాయి. సో మన ఛానల్లో కొంచెం హెల్దీ రెసిపీసే ఉంటాయి, తక్కువ ఆయిల్ యూస్ చేసినట్టువే. పెద్ద పెద్ద రెసిపీస్ ఏం కాదు, కానీ డైలీ మనం తినేటివే. డైలీ మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడం ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలాగే, బట్ తక్కువ ఆయిల్తో హెల్దీ వర్షన్లోనే ఉంటాయి. చూడండి మన వీడియోస్ అన్నీ నచ్చుతాయి. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ కూడా చేయండి.
వ్యూస్ పర్వాలేదు, ఒకటి రెండు వస్తున్నాయి, బట్ సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగట్లేదు. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉంటే బాగుంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో మన టూ చపాతీస్ కూడా రెడీ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసిన కర్రీ అలాగే కొంచెం టమాటా పచ్చడితో అయితే డిన్నర్ని కంప్లీట్ చేశాను. నెక్స్ట్ అయితే ఇవాళ నేను ఎన్ని స్టెప్స్ చేశానో మీకు ఇది ట్రాకింగ్ చూపిస్తున్నాను. సో నేను ఎన్ని స్టెప్స్ చేశానో ఇక్కడ ఉంటుంది డే వైజ్. టూ డేస్, ఇప్పుడు సెకండ్ డే కాబట్టి టూ డేస్ అయ్యింది. ఎన్ని అవర్స్, ఎంత టైము, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేశాము, ఎంత టైం పట్టింది. సో నేను ఇవాళ nine five six nine steps చేశాను. సో నాకు తెలియకుండానే చేశాను, నేను చేయ చేయాలి అని కాదు, మనం జస్ట్ ఫోన్ పెట్టుకొని తిరుగుతున్నాం, అది కౌంట్ అయిపోతుంది. సో ఆల్మోస్ట్ ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు డమ్మీవే ఉంటాయి. ఎందుకంటే మనం జస్ట్ ఫోన్ పట్టుకొని ఇంట్లో తిరిగినా కూడా అవి ఎక్కువ స్టెప్స్ కౌంట్ అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ బైక్లో వెళ్ళినా అలా వెళ్ళినా కూడా కొన్ని స్టెప్స్ యాడ్ అవుతూ వస్తుంటాయి. ఇదేమో మొలకలు మార్నింగ్ నానపెట్టాను కదా పెసలు, ఇప్పుడైతే ముడి కట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో మనకి ఎర్లీ మార్నింగ్ మొలకలు అవి ఉంటాయి. సో ఇది నా day two బ్లాగ్ అనమాట. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతేనండి.